ఇక మకర రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క వార ఫలాలు మనం గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే ద్వితీయంలో చంద్రరాహులు, తృతీయంలో శనైశ్వరుడు వక్రత్వం, షష్టమంలో బృహస్పతి యొక్క సంచారం, సప్తమ శుక్రుడు, అష్టమ రవిబుధ కేతువులు, భాగ్యస్థిత కుజుడి యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి అన్నింటా మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అంటే ఒక విధంగా not bad not good అన్నట్టుగా మకర రాశి వారికి ఆరోగ్య విషయాల్లో, మానసిక విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమంలో బృహస్పతి సానుకూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యథావిధిగా మీ కార్యాచరణ సానుకూలంగా ముందుకెళ్ళిపోవచ్చు. అయితే కుటుంబ విషయాల్లో అపవాదవమానాలు కలగకుండా ఆర్థికపరమైన విషయాల్లో, కమిట్మెంట్స్ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. కొంత ఆలస్యం అవుతుందని చెప్పుకోవచ్చు. రావాల్సిన ధనం విషయంలో, ఉద్యోగ విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరగటం, ఇక జీవిత భాగస్వామి యొక్క విషయంలో కొంత అనిశ్చిత వాతావరణం ఉండటం, అంతా బాగుంది అనుకున్నప్పటికీ కూడా తెలియనటువంటి కొంత మానసిక ఆందోళన, ఒత్తిడి, చిరాకు పెరిగేటువంటి అవకాశాలు మకర రాశి వారికి ఉన్నాయి. తృతీయంలో శనైశ్వరుడు రెట్రోగేషన్లో ఉండటం, ద్వితీయంలో చంద్రరాహుల యొక్క ప్రభావం ఉండటం వల్ల శిరోభారం, తలనొప్పి, నూతన సమస్యలు అంటే కొత్త సమస్యలు వచ్చి మీద పడకుండా ఉండటం, పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఒత్తిడి, అలజడి, ఎక్కడో ఉన్న సమస్య అనవసరంగా మనం మానసికంగా దాని యొక్క ప్రభావం ఇప్పుడు మన మీద రావటం అనేది కొంత సంబంధం లేని వ్యవహారాల పట్ల అపవాదవమానాలకు గురి కాకుండా మకర రాశి వారు జాగ్రత్తలు పాటించండి. మరి అష్టమంలో రేబుధ కేతుల యొక్క సంచారం వల్ల ఎంతో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటువంటి వారికి కొంత ఆందోళనతో కూడుకున్నటువంటి అనిశ్చిత పెరగడం అనే విషయంలో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక సప్తమ శుక్రుని సంచారం వల్ల సంబంధం లేని వ్యవహారాల పట్ల జాగ్రత్తలు పాటించండి. Share market, exporting, importing, finance, litigation, legal speculation, court వ్యవహారాల విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం, ఇబ్బందులు కలగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. అంటే ఈ వారంలో ముఖ్యమైనటువంటి కార్యాచరణ విషయంలో కొంత పోస్ట్ పోన్ చేసుకోవటం అనేది మకర రాశి వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అలాగనే భాగ్యస్థిత కుజుడు సంచారం వల్ల రుణబాధల నుంచి ఉపశమనం పొందే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ బృహస్పతి సంచారం వల్ల ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అట్లని కొత్త సమస్యలు కొని తెచ్చుకోకుండా జాగ్రత్తలు పాటించడం అనేది రాశి వారికి చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు సానుకూల పరిస్థితులు కలుగుతాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, iron, oil, motor field, exporting, importing లాంటి వ్యవహారాలు, పార్ట్నర్షిప్, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి వ్యవహారాల్లో తగిన శ్రద్ధ పాటించడం మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి ద్వితీయ చంద్రరాహుల యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ప్రభావం మకర రాశి వారికి అన్నింటా ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో ఎక్కువ ఒత్తిడి భారం పెరగకుండా శ్రద్ధ తీసుకోవటం, ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది కొంత ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశాల్లో మకర రాశి వారు తగిన జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మరి చంద్రుడు రాహు యొక్క సంపూర్ణ ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం మకర రాశి వారు శాంతి పరిహారాలు చేసుకోవటం వల్ల ఉపశమనం పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా అష్టమ రవి, ద్వితీయంలో చంద్రరాహులు, అష్టమంలో రవికేతుల యొక్క విషయం. కాబట్టి ఇటు ఆరోగ్యంగా అటు మానసికంగా కూడా అనవసరమైన ఎలిగేషన్స్, గతంలో ఉన్నటువంటి సమస్యలు, అపవాద అవమానాలు, వృత్తి వ్యాపారాల్లో పార్ట్నర్స్తో కానీ లీగల్ లిటిగేషన్లో ఉన్నటువంటి వ్యవహారాల జోలికి కానీ ఈ వారంలో అనవసర సంబంధం లేని వ్యవహారాల పట్ల సమస్యలు వచ్చినట్లయితే వాటిని తప్పించుకోవడం కోసం దైవిక బలంతో మీరు ముందుకెళ్ళినట్లయితే విజయం సాధించుకుంటారు. ఇక మకర రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు ముఖ్యంగా చంద్రరాహులు, తృతీయంలో శనైశ్వరుడు వక్రగతి సంచారం ఉండటం వల్ల ఈ రాశివారు చక్కగా ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. సోమవారం రోజు మకర రాశి వారు ఖచ్చితంగా మినువులు కేజీంబావు, బియ్యం కేజీంబావు, ఒక నాగపడిగ వెండి లేదా బంగారంది ఒకటి, దీంతో పాటుగా ఒక చంద్రబింబం వెండిది ఆవు నెయ్యితో కూడుకుని మీరు సోమవారం రోజు సంకల్పపూర్వకంగా దానం ఇవ్వండి. దీంతోపాటు శివుడికి పంచామృత రుద్రాభిషేకాన్ని చేసుకోవటం, ఆవు నెయ్యి దీపం శివాలయంలో వెలిగించటం, ఈ గ్రహణ దోషం దృష్టి సారించకుండా తగిన శ్రద్ధ తీసుకోవటం మకర రాశి వారికి శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. దీంతోపాటు ఈ రాశి వారికి అష్టమంలో రవికేతులు సంచారం ఈ వారంలో ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆదివారం రోజు సూర్య నమస్కారం, ప్రతిరోజు గణపతి యొక్క ఆరాధన వల్ల కూడా అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని సాధించుకుంటారు మకర రాశి వారు.